ఈ రెండు వేల పదకొండులో తీయబోయే జనాభా లెక్కలలో కులగణన చేయండి, దాంట్లో బీసీలు ఎంత అనేది తెలుస్తుంది, కులగణన ఖచ్చితంగా చేయాలని వాళ్ళు డిమాండ్ చేసినప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు ఏం చెప్పినట్టు అప్పటికే రెండు వేల పదిలో ఇదే ఆనాడు ప్రణబ్ ముఖర్జీ ఉండే హోమ్ మినిస్టర్గా, వారు ఏం చెప్పారంటే ఇప్పటికే మనకు ఈ జనాభా లెక్కలకు సంబంధించినటువంటి సామాగ్రి, పేపర్ ప్రింట్ మెటీరియల్ కానీ అంతా ఇన్స్ట్రక్షన్స్ అంతా ఫీల్డ్లోకి వెళ్ళిపోయినాయి, మేము ఇప్పుడు చేయడం సాధ్యం కాదు, ఈ జనాభా లెక్కల తర్వాత సోషో ఎకనామిక్ సర్వే మేము చేస్తాము, డేటాబేస్ చేసిండ్రు, ఆ డేటా బయట పెట్టలేదు, ఆ డేటా మాకు ఇవ్వండి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చేసింది కదా అని మహారాష్ట్ర ఆ మహారాష్ట్ర ప్రభుత్వం అడిగితే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇవాళ దేశంలో ఒకప్పుడు రెండు మూడు వేల కులాలు నాలుగు వేల కులాలు ఉండే, నలభై రెండు లక్షల కులాలు అయినాయి, మేము ఆ డేటాని ఇవ్వడానికి వీల్లేదు. నలభై రెండు లక్షల కులాలు ఎట్లనట, ఒక కులంలో ఇంటి పేరుతో విడిపోయినట, గోత్రాలతో విడిపోయినట, అన్ని విడిపోయి నలభై రెండు లక్షల కులాలు ఈ దేశంలో ఉన్నాయి, ఆ డేటా ఇవ్వడం సాధ్యం కాదని చెప్పింది. అంత విచిత్రంగా మీరు ఇప్పుడు మన గూగుల్లో చూసినా దొరుకుతుంది అది. ఒక నూట యాభై పేజీలు అఫిడవిట్ వేసిర్రు, ఆ అఫిడవిట్లు ఇదంతా రాసిర్రు. కులాలు ఎప్పుడో ఐదారు వేలు నాలుగు వేలు కులాలు ఉండే, ఇప్పుడు అది నలభై రెండు లక్షలు అయిందని రాసిర్రు. అంత రాసి అక్కడ సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది. అప్పుడు ఏం చేసిందంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ దీని మీద రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఉంది కాబట్టి మీరు ఓబీసీ కోటా అంటేనే ట్రిపుల్ టెస్ట్ ద్వారా మాత్రమే బీసీ రిజర్వేషన్లు పెట్టండి, లేకపోతే బీసీ రిజర్వేషన్లు అవసరం లేదు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెట్టి మిగతా అన్ని జనరల్ స్థానాలలో ప్రకటించి ఎలక్షన్ పోమన్నారు. అంత ఘోరమైన తీర్పు అదొకటి వచ్చింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఇదే మధ్యప్రదేశ్ కూడా మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు ఏమైంది, మళ్ళీ అది ఇదే అసలు బీసీ కోట అనగానే కేసులలో కోర్టులు, అసలు బీసీ కోట మీద ఇన్ని ఇన్ని వివాదాలు చూపిస్తాడు. ఇప్పుడు బ్యాక్వర్డ్ క్లాస్ సిటిజన్స్ అన్నారు ఏమైనా అర్థం ఉందా అన్న? షెడ్యూల్ కాస్ట్లనేమో షెడ్యూల్ కులాలు అంటే, షెడ్యూల్డ్ తరగతులు అంటే మిమ్మల్ని ఏమడుగుతారు బయటికి పోతే? ఏం బాబు మీ కులం ఏందని అడుగుతారు, మీ తరగతి ఏందని అడుగుతారు, నువ్వు కూడా నా కులమే అడుగుతారు కదా. అరే నా కులానికే రాజ్యాంగంలో గుర్తింపు లేకపోతే ఎందుకు గుర్తిస్తాడు జడ్జి? ఎక్కడ సుప్రీంకోర్టులలో నువ్వు ఎవరో కనుక్కో అంటాడు, ఓకే ఎట్లా కనుక్కోవాలో చెప్పారు వాళ్ళు, వీళ్ళు చేసిందాన్ని అడు. రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుకులు ఇవాళ మొత్తం దేశంలో బీసీలకు శాపంగా మారిపోయింది.